గిర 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 ఒరే కాచినాదా. మన బిడ్డ మన మీద వాడి ఆడపిల్లలకైనా అవున్న నాళ్ళవ వీధి పోగాటగా వన్నారు, అయి ఉన్న నాళ్ళయ్య వీధి పోగాటగా వాడి మన బిడ్డ మన మీద వాడి నాయనో నాయనా అవ్వో అవ్వ నవ పాట వాడునయ్యా. నాద ఆడపిల్లలు లేని సావుదావారాలు ప్రతివాడు లేని ఏదయ్యారాదు నాదా. ఇవాళ జరిగేటి పండుగల్లా గీ చిలివేరి వారి ఇళ్ళల్లా గాత్మగల్ల వీరవ్వ ప్రాణం పోయి ఒక్కొక్క రోజు గడిచి ఏడాది పొద్దు గడిచనా వీరవ్వ పాపయ్య గనకున్నా ఇద్దరు బిడ్డల గనకున్నాడు, ఇద్దరు కొడుకుల గనకున్నారు. పోలేక జీవి వీరవ్వ ప్రాణం ఓవంగా అవు ఎండాది కచ్చనా బంగారమాది కచ్చనా ధనమాది కచ్చనా డబ్బాది కచ్చనా పోలేక జీవి పొర్లాడేటప్పుడు తన జీవినారాల గుండంగా ఓ బిడ్డ ఏవలాత ఓ బిడ్డ ఓ బిడ్డ కోమలవ్వ నాకిద్దరు బిడ్డలాని నాకిద్దరు కొడుకులాని ఒరి కొడకా ఒరి కొడకా శ్రీనన్నా ఒరి కొడకా శోకన్నా మేము భార్య భర్తలం రా, మా బిడ్డలు బతకాలే నా కొడుకులు బతకాల నాని. మేము తొడలు తొట్టలేసి చేతులు యాల వేసుకొని నా కొడుకులు బతకాలే నా బిడ్డలు బతకాల నాని. కాశమ్మ పోషమ్మ ఒరువాలే నా కొడుకులు బుద్ధివంతులు కావాలే నా బిడ్డలు ఓ ఇంటోళ్ళు కావాలి నాని. మిమ్మల్ని దాదుకున్న బిడ్డ బిడ్డనే ఎవలాత బిడ్డనే కోమాల నా పండు కొడిసి నాదా, నా పప్ప కొడిసి నాదా.
నా పండు కొడితేనా, నా పప్ప కొడితేనా,
ఓ బిడ్డలారా, ఈ ఆడపిల్లలకైనా తల్లి ఉన్న నాలే బిడ్డల కాదరన్నారు. తల్లి లేకపోతే అయ్య ఉంటే తీరన్నర బిడ్డలాలో. ఇవాళ మీకు తండ్రి లేడు, మీకు అవ్వ లేదు బిడ్డలారా. ఈ అవ్వ ప్రాణం పోతే ఓ అవ్వ వీరవ్వ, నువ్వు అట్లా కొన్ని రోజులు మంచాల ఉన్నగాని మా అవ్వ బతికున్నదాని మంచం కాడికి వచ్చి నన్ను మందలిస్తే మాకు మా అవ్వ ఉన్నదాని మీకెంత తీర ఉండు. ఈ అవ్వ ప్రాణం పోతే మీకు మధ్యలో వదిలేసే బిడ్డలాలో. ఏడు వాడాలెల్లా ఇద్దరు బిడ్డలు వచ్చి అవ్వరావే అవ్వ,
ఏడవాడాలెల్లా ఇద్దరు బిడ్డలు వచ్చి అవ్వరావే అవ్వ, అవ్వరావే అవ్వ, ఏడవోతే వారే అన్నదమ్ముల చేతుల పదవేసి అవ్వ, మీరు పోతే రానే
అవ్వనే వీరవ్వ, నువ్వు ఏడబోతే వారి మమ్మల్ని అన్నదమ్ముల చేతుల బతుకు చేసి అవ్వా, మీరు పోతీరానే అమ్మా. ఇద్దరు బిడ్డలు అవ్వ మీద వాడి ఒరి తమ్ముడ శ్రీనన్ను, ఒరి తమ్ముడా శోకన్నా, మనకవ్వలేదురా, మనకయ్యలేదురా, ఒరి తమ్ముళ్ళారా, ఇక మీరు తప్ప మగు బలం ఇవ్వలాని గా తమ్ముల మీద వాడి గా ఇద్దరు రకాలైన అయ్య ఉర్రసాగినారా.
రకాలైనా కొనసాగినారా
పోలేక జీవి వీరవ్వ ప్రాణం పోతే ఒరి కొడుకులారా, మీ అక్కలుంటాన్లురా. ఈ ఆడపిల్లలకైనా గాని ఏ పనులు రాకున్నా రాకిట్ల పండుగ రక్ష పన్నవుర కొడుకు. మీ అక్క ఎల్లళ్ళు వచ్చే మీ చేతికి రాకీడు గడితే కొడుక, మీరు పెట్టకున్నా పోయకున్నా మందలిచ్చి మాట్లాడితే అంతే చాలురా కొడుకులాలా. మీకు కోటి భాగ్యం ఉన్నా ఇక కోకరై కావాళ్ళు
కోటి భాగ్యమన్నా ఒకరే కావాలా అక్క ఇళ్ళలు కొడక
అక్క ఎల్లలు కొడక 10 కోట్ల ధనము మీకు ఉన్నా గాని పసుపు కుంకో వాళ్ళు అక్క ఎల్లలు కొడక ఇక దుడ్డడావులు ఉన్నా నా ఆవులేగా వాళ్ళు అక్క ఎల్లల కొడుకు అడగ పుట్టినోళ్ళు నొల్లు ఆడవిల్లలు కొడక ఒక్క ఎట్టబుట్టి నొల్లు నొల్లు అన్నదమ్ములు కొడక
10 కోట్ల ధనము మీకు ఉన్నారే పసుపు కుంకుమ అక్క ఇళ్ళలు కొడక దుడ్డేడావులు ఉన్నా ఆవులే కావాలా అక్క ఇళ్ళల కొడక అడగొట్టేనోళ్ళు ఆడపిల్లల కొడక పిల్లొట్టే అన్నదమ్ముల కొడుక
అమ్మా మీరు తప్ప బలగాము లేదురా, మీరు తప్ప చుట్టాలు లేరురా కొడక. నా బిడ్డలు పైన మారి పోలేక ఏనాడు వీరవ్వ ప్రాణం ఓవంగ గట్ల కొడుకులాది కచ్చినారు. ఓ కోడల సునీతవ్వ, ఓ కోడల సర్ణవ్వ, అగో నా బిడ్డలు ఉంటాను వారంలో వారం, ఆదివారంత వారం లేదు, అల్లునంత చుట్టం లేదు బిడ్డ. ఇవాళ నీ ఆడబిడ్డలు వస్తే మీరు చీర పెట్టకున్నా, మీరు రైక పెట్టకున్నా, మంచి నీళ్ళతోని మర్యాద ఇస్తే అంతే చాలు బిడ్డలారా. అవగా కోడళ్ళతోని మాట చెప్పినట్టు, కొడుకులతోని మాట చెప్పినట్టు ఇవాళ ఈ ఏడాది పొద్దు పెడుతుంది బిడ్డలారా. మీరు తెల్లారితే మీ అత్తగారింటికి మీరు వెళ్ళిపోతే మీ ఇంటి పక్క పొంటోళ్ళు ఓ బిడ్డ ఏమరాతాకు, ఓ బిడ్డ కోమలవ్వాకు, మీరు ఇన్ని రోజుల సంది ఏడు వేలు అంటే మా కర్మ తక్కువయి మా తండ్రి ప్రాణం పోయింది. ఇవాళ మా అవ్వ ప్రాణం పోతే ఏడాది రోజు మేము ఏడాది మాసికం పండుగ చేసి వచ్చిన వారి బిడ్డలాలో మీరు తెలవనల్లాతోని మీరు తెలాయపోతారా?
పోతారా?
అయ్యో బిడ్డలారా, ఇక నేను పోతా ఉన్నా.
అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా.
అయ్యా గా వీరవ్వ ప్రాణం పోతే ఇద్దరు బిడ్డలు ఉండబడిగే, గా ఇద్దరు కొడుకులు ఉండబడిగే, ధర్మంగా దానం వేసుకొని ఇలా పండుగ వేసినట్టు నాదా. మనకు గట్ల కొడుకులు లేరు, గట్ల బిడ్డలు లేరు నాదో.
బాబా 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 నాగమ్మదేవి కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న బాబా. అవసరం ఆడపిల్ల ఉండాలి, గోత్ర ఏమో కొడుకుండాలి కాదు బాబా. కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న పోతే బాబా బాబా. కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు నేనేం చేస్తానే? తెల్లడలకు నలుగురిని నీ పరకు నువ్వే తెలుసుకుంటూ నా వంతుగా తినే ఇద్దరు పడ సంకలేసుకుంటా.
అవ్వల్లో సోకు సొరాకు ముఖం బీరాకు నీ ముఖం నా ముఖం ముద్ద విడుకోలో ముద్దుగానే ఉన్నది. కానీ
మన మొక్కల కింద తన్ను తన్ను పడ్డది.
నీకెళ్ళావా వాళ్ళు పడితే అమ్ముకున్నారు.
అంటే కొడుకులంటే బిడ్డలంటే నీకు అక్కర్లేదా?
ఆ అక్కడే నేను అంటానే
అవో నీకు అక్కర్ లేకుంటే 5-6 ఏళ్ళు అవుట్ ఆఫ్ దెంకపో.
దింకపోతే
ఏ దెంకపోయినా కాడ నువ్వు డబ్బు సంపాదించినట్టు ఉంటది, నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడ పిల్లలు అన్నట్టు ఉంటది.
నేను
చెరో కట్టం చేసుకున్నట్టుంటది అవ్వా.
ఏదో కట్టం చేసుకొని బతుకులేనా
అగో కట్టంలో కాల్పైతా కళ్ళదాదు అవుతుందా.
అంతే. ఈ మార్గం మంచిగా కానీ ఇంకేమైనా మార్గం ఉంటే చెప్పు.
అయ్యా కన్నది కడపు కావాలి, కట్టింది బట్ట కావాలి నాదా, కాళ్ళ మీద పడ్డది ఏనాడు మురికి కావాలని అన్నారయ్యా. అగో పుణ్యం కొద్ది పురుషులు అన్నారు, దానం కొద్ది బిడ్డలు అన్నారు నాదా. అక్క పిల్ల ఏనాడు అక్కర రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, నిండని పండని సిరవెందుకు, కాయన పుయ్యని ఏనాడు ఈ జీవితం ఎందుకయ్యా. నాదా కొడుకులు బిడ్డలు లేక నాకు ప్రాణనాదా. అయ్యా నేను చిన్న ఓ తిన్నయ్యా ప్రాణనాదా. అరే నేను చిన్న ఓ తినయ్యా ప్రాణనాదా. ఎంతో ధనం ఉన్నది మనం చచ్చిపోయిన రోజు ధనం వచ్చి ఏనాడు మన మీద మరి ఎడవదయ్యా. ఎండి బంగారం ఉంటే మనం చచ్చిన రాయు, అవ ఎండి బంగారం వచ్చి మన ఎత్తుకపోదు నాదా. ధరణిలో వెయ్యేళ్ళు తనము నిలువ పోదు, ధనం ఎప్పుడు ఏనాడు శాశ్వతం కాదయ్యా. అవి ఎల్లలోక మీద ఎన్ని పువ్వులు సంపాదించినా ఎవరు అడగరు, ఎంత బంగుల కట్టినామని ఎవరు అడగరు. కానీ మన గర్భాన కొడుకుల బిడ్డలు అడుగుతారయ్యా. అయ్యో కోరుకున్నా కొడుకునయ్యా ప్రాణనాథా. అయ్యో ఎలిసేటి అడవిల్లలే ప్రాణనాథా. ఏ జన్మలోనే ఏ పాపం వేసుకున్నాం, ఈ జన్మలోన మన గర్భాన కొడుకు లేకపాయ, మన గర్భాన బిడ్డ లేకపాయనాదా. అయ్యా పుణ్య కొద్ది పురుషులయ్యా, అయ్యో దానం కొద్ది బిడ్డలయ్యా ప్రాణనాథా. అయ్యా తురగల్లా దేవతూల పూజలయ్యా.
పర్వాలేదు బాగా బాగా అందుకేమి పర్వాలేదు నాని పని. ఏడు బండ్లు 7 గాడి బండ్లు 7 నాగబండ్లు 3 21 నాగబండి కట్టినాడు.
ఉండండి ఉండండి.
నేను బండ్లు కట్టి ఎగిరంగా తయారై రావమ్మా.
ఏనాడు ఏడేడు మేడల కలిగేడు మేడల అందంగా తయారైంది. భర్త బంగుళాల ముందు బంగుళాల పెరిగేర వచ్చినాది అమ్మవారి ఎలమనాగమ్మగారా.
పూజ ఓ నేను కూడా నీ మొగండి,
ఏయ్ నువ్వెవరు? ఏంది నువ్వు కూడా నా మొగనివేనా?
నీ మొగండి నేను. అవును, ఆయన నీ మొగడే,
మరి ఆయన ఎవరు? ఇగో గిట్ల కనబడ్డదైనా
ఆయన నీ మొగడే,
గక్కడ గక్కడ హైదరాబాద్ అయినా, హైదరాబాద్ అయినా చూద్దానా?
ఆయన నీ మొగడే, ఆయన నీ మొగడే. ఫస్ట్ ఆయనే, ఆయన తర్వాతనే మేము. ఈయన నీ మొగడే, ఓ ఆయన నీ మొగడే.
ఇగో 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 గీనే గీనే.
ఆయన పొద్దుగల కాడికి అవుతాడు కారా
అమ్మో
అందుకే వచ్చిందే నీ కొరకు ఆయనే.
అంతేనా?
అగ్గో
అబ్బా ఆయన ఉన్న కాడికి డబ్బ రొట్టు ఉన్నట్టున్నాడయ్యా.
అనుకుంటాను కానీ నువ్వు బస్సు అన్నట్టు మేము డ్రైవర్లో అన్నట్టుగా
అంటే ఈ బస్సు డిపో ఓ లేదా?
ఇక డిపోనే పోతాం, డ్రైవర్లు నాకు ఇంకా కాదా?
అంతేనా? అయ్యా సరే మంచిది పర్వాలేదు అని అవు ఏనాడు ధనమంతా బండ్లల్లో పోసుకున్నారు, బండ్లు కట్టుకున్నారు. సురగల్ల దేవతల పూజల కంట పోదామా అని అరరర బండ్లల్ల కొలువు తీరిందారా. అరరే వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. అరరే భారీ యోగ భరతాలు వాళ్ళు పోత ఉన్నారు. అయ్యా ఊరంటూ వాతేనా వాళ్ళు ఉల్లి తోటలేనా? అమ్మ మల్లంటూ వాతేనా వాళ్ళు మల్లె తోటలేనా? అరరే అట్ల కొంత దూరమైతరా అరరే వాళ్ళు కూడా పోతా ఉన్నారు. అట్ల కొంత దూరము వాళ్ళు పోతా ఉన్నారా? ఇప్పటికప్పుడు కన్నడమ్మా దాన ధర్మం ఏకున్న దారిలో ముళ్ళు తీయాలి, దాన ధర్మం ఏకున్న దక్షిణ తలాపు ఎలా, దాన ధర్మం ఏకున్న అవతరపురి గంగ స్నానం ఏలన్నారు. రాను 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 భార్య భర్తలు ధర్మపురి గంగ పేరు ఏరవచ్చిల్లు. ధర్మపురి గంగలోన స్నానం చేస్తున్న ధర్మపురి లక్ష్మీనారాయణ గుడిలోన పూజలు చేస్తామని అరే భార్య ఒక భర్తలు పూయలల్ల చేసేనా. అమ్మ ఉన్నదల్ల దేవుడు సంతు ఉన్నదానే పారా. అయ్యా లేదన్న దేవుడు సంతు లేదని పారా. అరే కలలో నా దేవుడైతరా, అయ్యో కల కూడా చెప్పాయనా. ఇప్పటికప్పటి కన్నరమ్మా, ఏ జన్మలోన ఏ బాబు వేసుకున్నామో తినే కంచల మన్నెత్తి పోతుమా, కూడిన బాయిలు ఊడగొడుతుమా, పంట శీల ఖరాబు చేస్తుమా, అవకిట్ల పసిపిల్లల తల కొడుతుమానయ్యా. ఏ జన్మలో వేసుకున్న పాపం ఈ జన్మలోన మన గర్భాన కొడుకు లేకపాయ, మన గర్భాన బిడ్డలు లేకపాయే. ఆయన ఇంకా గుళ్ళు లేవా గోపురాలు లేవనుకున్నారు భార్య భర్తలు. ఎప్పటోళ్ళ బండ్ల కొలువు తీరినారు. అయ్యో ఓ దేవా నీ నామా శరణ మరవను రోరయ్యా, ఓ దేవా నీ నామా. ఇయ్యా తల్లిదండ్రుల మాట వినని కొడుకు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని. అయ్యో కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని. ఇయ్యా మరమిచ్చి మాట చెప్పని సోదరెందుకు రోరయ్యా, మరమిచ్చి మాట చెప్పని. అయ్యో అత్తమావు గంజి పోయని కోడలు ఎందుకు రోరయ్యా, అత్తమావు గంజి పోయని. అరే ఎర్ర ఎర్రని గుల్లాట వేములవాడ గుల్లాట, ఇయ్యా రాయితోనే కట్టినా, అయ్యో రాయితోనే కట్టినా రాజన్న గుల్లాట. అరే వేములవాడకు తిరిగింది ఏనాడు భార్య భర్తలు. తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది ఏనాడు మాత్రం ఎక్కడ తిరిగినా కానీ తన గర్భాన కొడుకులు లేరు, తన గర్భాన బిడ్డల సంతానం కలగలేదే. అయినా అద్దోన అడవిలో మన ప్రాణం తీసుకుంటే పావుగర్త మందున్నది నాదా, తేలగర్త మందున్నది, 66 రోగాల మందున్నది, కానీ మన అది రోగాని మందు లేదు కాదు నాదో.
అయినా ఎల్ల లోకం మీద అందరు కొడుకుల కన్నుల్లో ఉన్నారా, అందరు బిడ్డల కన్నుల్లో ఉన్నారా? ధనం తిన్న వాళ్ళు దానం చేసుకుంటారు నాదా, ఎండి తిన్న వాళ్ళు మనల్ని ఎత్తుకపోతారయ్యా. ఉన్న ఊరి పైన మన కొడుకులు అనుకున్నాం, ఉన్న ఊరి పైన ఏనాడు మన బిడ్డలు అనుకున్నాం. రావయ్య నాద మన రాజ్యం వెళ్ళిపోదామని ఓ దేవుడా. అరే కట్టు కట్టర బండి, కాడెడ్ల బండి, గుంజు గుంజల బండి, జోడెడ్ల బండి.
అగో ఇదేంటిది?
పోదు.
అట్లనా?
లేదురా, పోదు లెక్క.
బండి ఆపర పిల్లగా ఓ రాములయ్య, నీ నచ్చర పిల్లగా ఓ రాములయ్య. చూడు మంచిగా. బండి ఆపర పిల్లగా ఓ రాములయ్య, నీ నచ్చర పిల్లగా ఓ రాములయ్య.
అరే అరే అబ్బా, ఏం తులుపుడురా నీ బాధ్యత.
నీ అవ్వ పోతేంద్ర ఇస్తాడు దానికి ఎకరం భూమి అమ్ముడు ఎకరం.
ఎంత అమ్ముతావు? నీ అవ్వ నీకున్న 20 గుంటల అదైనా అత్తగారు ఇచ్చిన బాబా ఆగవాళ్ళ తీవ్ర బతారు అలా జర ముందు అత్తగారు ఇచ్చిన పట్టుకొని ఎక్కడ ఉంది కదా.
బండి ఆపర పిల్లగా ఓ రాములయ్య, నీ నచ్చర పిల్లగా ఓ రాములయ్య. బొట్టు కట్టిన కాడ, బొమ్మలు దిద్దిన కాడ, చీర కట్టిన కాడ, సింగులు ముడిసిన కాడ. చల్. ఇదేందో ఇది కూడా పోదేనా?
పోదు. పోదు.
బండి ఆపర పిల్లగా ఓ.